ముందుగా VJSTUDIES online batch ద్వారా టీచర్ జాబ్కి సెలెక్ట్ అయిన టీచర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. నా పేరు గురులక్ష్మి, నాది కర్నూలు జిల్లా. నా భర్త ఇండియన్ ఆర్మీలో ఉన్నారు. నాకు ముగ్గురు పిల్లలు. నేను 2018లో కూడా డిఎస్సి ఎగ్జామ్ రాశాను, కానీ మంచి మార్కులు రాలేదు. తర్వాత 2024లో టెట్ నోటిఫికేషన్ వచ్చింది. అప్పటికి ఇంకా నేను నా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు. క్యాజువల్గా యూట్యూబ్ వీడియోలు చూస్తూ చూస్తూ ఉండగా VJSTUDIES channel కనిపించింది. అందులో వీడియోస్ అన్నీ చూశాను, చాలా బాగా ఉన్నాయి. Coding classes, most expected bits అన్నీ చాలా బాగా నచ్చాయి. వెంటనే నేను VJSTUDIES online test series తీసుకున్నాను. అది ఆ టెస్ట్ సిరీస్లోని బిట్స్ అన్నీ ప్రాక్టీస్ చేశాను. ఆ ప్రాక్టీస్ చేయడం వల్ల టెట్లో నాకు 132 మార్క్స్ అయితే వచ్చాయి. తర్వాత కోచింగ్ వెళ్దామని అనుకున్నాను, కాకపోతే ముగ్గురు పిల్లలు, వెళ్ళలేని పరిస్థితి. తర్వాత జగదీష్ సారు మెంటర్షిప్ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నానని, కండక్ట్ చేస్తున్నానని తెలిసింది. వెంటనే నేను ఆ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యాను. చాలామందికి ఏ బుక్స్ చదవాలి, ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి, ఆ కన్ఫ్యూజన్ చాలామందికి ఉంటుంది. నాకు కూడా ఉండేది. కానీ ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ వల్ల, VJSTUDIES online బ్యాచ్లో నేను జాయిన్ అవ్వడం వల్ల సార్ ముందుగానే ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ ఏ లెసన్ చదవాలని ముందుగానే షెడ్యూల్ ఇస్తారు మనకి. తర్వాత మరుసటి రోజు ఆ షెడ్యూల్ ఇచ్చిన సిలబస్ పైన ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవారు. ఆ విధంగా తెలియకుండానే నా సిలబస్ అంతా నోటిఫికేషన్ టైంకే మొత్తం అయిపోయింది. నోటిఫికేషన్ తర్వాత డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు బాగా కండక్ట్ చేశారు. అవి ప్రాక్టీస్ చేయడం వల్లే నాకు డిఎస్సిలో 85 మార్క్స్ వచ్చాయి. నాకు జాబ్ వస్తుందో రాదో అనే పరిస్థితి ఉన్న నేను ఓపెన్లోనే జాబ్కి సెలెక్ట్ అయ్యాను. చాలా సంతోషం. దీనికి కారణం మాత్రం VJSTUDIES యాపే. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది అనుకుంటారు కోచింగ్ వెళ్తేనే జాబ్ వస్తుంది, ఇంటి దగ్గర ఉండి చదివితే జాబ్ రాదు అనే భ్రమలో ఉంటారు. అదండి, అదంతా వాస్తవం కాదండి. నేను ఇంటి దగ్గరే ఉంటూ జగదీష్ సారు మెంటర్షిప్ సార్ ప్రోగ్రాం వల్ల సార్ షెడ్యూల్ ఫాలో అవుతూ ఇంటి దగ్గరే ఉండి ప్రశాంతంగా చదువుకున్నానండి. నేను ఓపెన్ కేటగిరీలోనే జాబ్కి సెలెక్ట్ అయ్యాను. ఈ జాబ్ రావడానికి మాత్రం VJSTUDIES మాత్రమే. Thank you very much sir, Jagadish sir. ఈరోజు నాకు జాబ్ వచ్చిందంటే దానికి కారణం VJSTUDIES. Thank you very much sir.